హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా టైం అయితే 11 అయింది ఫ్రెండ్స్. చూడండి, మేమైతే సండే రోజు చేప 4 కేజీలు ఉంది ఫ్రెండ్స్.
చేప అయితే తీసుకొచ్చాము.
ఇంకా ఈరోజు నేనైతే చేప క్లీన్ చేయట్లేదు. ఇంకా మా పక్కనే హిందీ వాళ్ళు వచ్చారు కదా, సైడ్లు ప్లాస్టింగ్లు అవి చేయటానికి. ఇంక ఈరోజు అయితే వాళ్ళ చేత క్లీన్ చేపిస్తున్నాము. చూడండి, వాళ్ళు చేస్తామన్నారు. మార్కెట్లో క్లీన్ చేయటానికి 200 అడిగారంట. ఇంకా వాళ్ళు కూడా మా అమ్మటి మార్కెట్కి వచ్చారు. ఇంకా వాళ్ళే క్లీన్ చేస్తామని చెప్పారు.
మేస్త్రి పోలో పైకి పోరా, పైకి పైకి పోరా.
వీళ్ళు చేప ఎలా క్లీన్ చేస్తారో ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్. అందరూ సపోర్ట్ చేయండి. అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అన్నీ ఇక్కడ అంతే ఉంటాయి.
మాతాకు మళ్ళీ ఇచ్చేయి ఎక్కలేమా అలా అలా ఉంచుకోండి.
ఒక బకెట్ లాక్కో.
ఒకటి
ప్లేట్ ప్లేట్ గిన్నె జన ప్లేట్ చేసుకో.
పుష్ట చేతి కడగాలి తొందరగా.
చేతి వాటర్ పెట్టి కడిగేసి చిన్న చిన్నవి తర్వాత పక్కన మళ్ళీ
జన కొంచెమే ఉంది కదా, ఇంకా లోన్ ఉందిగా, అదే ఉంది అర కేజీ.
సరిపోయిందా?
అంటే
ఈ చేప పెద్ద చేప ఫ్రెండ్స్ చూడండి, 4 కేజీలు అంటే చాలా పెద్ద చేప. ఇంకా అందుకని చూడండి వాళ్ళు చికెన్ ముక్కల్లాగా కోసేస్తున్నారు, చిన్న చిన్న ముక్కలు కోస్తున్నారు. చేపనైతే చాలా తొందరగా క్లీన్ చేశారు వీళ్ళిద్దరే. నాకైతే పొద్దుగుకులు పట్టేదే, ఎందుకంటే నేను ఒకదాన్ని చేయలేను. వీళ్ళకి బాగొచ్చు, వీళ్ళు ఎప్పుడు చేపలు తెచ్చుకొని వండుకుంటారు. అందుకని ఈరోజు వాళ్ళ చేత క్లీన్ చేయించాము. ఇంకా జన అయితే వాళ్ళని తీసుకోమన్నాం, జన అయితే నేను వండలే. ఇంకా వాళ్ళు చేప క్లీన్ చేశారు కాబట్టి జనను ఆ తలకాయని వాళ్ళనే వండుకోమన్నాము, వాళ్ళే తీసుకున్నారు. 4 కేజీల చేపకి అన్ని ముక్కలు అయ్యాయి చూడండి. ఇంకా తలకాయ చూడండి ఎంత పెద్ద తలకాయో. పాపం కత్తిపేట కూడా అలివి కావట్లేదు ఈ కొడవలకి. మీలో ఎంతమందికి చేపలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేపల పులుసు కంటే ఫ్రై అంటేనే నాకు చాలా ఇష్టం. ఈ చేప ముక్కల్ని కొంచెం పెరిగేసి కల్లుప్పేసి బాగా నీట్గా చాలాసేపు కడగాలి ఫ్రెండ్స్. అప్పుడే చేప అనేది నీసు వాసన రాదు. అని చేప ఒక్కటే ముళ్ళు ఉంటుందంట, మరి చేప పేరు అయితే తెలీదు. ఇది ఏం చేప, ఈ చేప పేరు ఏంటో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఈ చేప అయితే 700 పడిందంట.
వండుకో,
ఇంకా 4 కేజీలు అంటే అర కేజీ జన పోయింది, అర కేజీ అయిపోయి ఇంకా 3 కేజీలు ఫ్రెండ్స్.
దాంట్లో వేసుకో.
3 కేజీలు ముక్కలు అయితే వచ్చాయి. ఇంకా ఆ తలకాయ ముక్క అయితే వాళ్ళని తీసుకోమన్నాము. అది మేము పడేస్తామంటే వాళ్ళు తీసుకొని వాళ్ళే రుద్దుకొని తీసుకెళ్తున్నారు. ఇంకా మళ్ళీ చూడండి నీట్గా ముక్కలన్నీ కోసినా కూడా మళ్ళీ నీట్గా కడుగుతున్నారు. చేప అయితే చాలా నీట్గా కడిగారు వీళ్ళు.
చేపలు క్లీన్ చేయడం అయితే ఇప్పుడు దాకా పట్టింది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు చేపల కూర చేస్తున్నా, చేపల పులుసు. కొన్ని ఏమో అంటే పెద్ద చేప కదా చూడండి, 4 కేజీలు అంట ఈ చేప వచ్చి. 4 కేజీల చేప కాబట్టి ఇంకా అన్నీ ఒకరోజు వండట్లేదు. కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను ఫ్రెండ్స్. కొన్ని పులుసును ఒక 4 ముక్కలు ఫ్రై చేసుకొని మిగతాయి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఫస్ట్ చేపల పులుసుకి చేద్దాం. చేపల పులుసు అయితే ఇవి చేసుకుందాం, 8 ముక్కలు. మిగతా ముక్కలన్నీ ఈ గిన్నెలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్.
ఫ్రై చేసుకుందాం. ఈ ముక్కలో పులుసు చేసుకుందాం. ఫస్ట్ పులుసు చేసుకునే చేప ఉప్పు కారం పసుపు పట్టించుకుందాం. ఫస్ట్ సాల్ట్, తర్వాత పసుపు, తర్వాత కారం. ఇవన్నీ బాగా కలుపుకుందాం. చేపలకి బాగా పట్టించుకోవాలి ముక్కలు. ఉప్పు కారం పసుపు. ఉప్పు కారం అన్నీ కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈ చేపల కూర అయితే ఈ తపాలో చేసుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్టు, ఇదేమో టమాటా ఉల్లిపాయ పేస్టు. ఇంకా చింతపండు అయితే చేప తీసుకొచ్చినప్పుడు మొదలే చింతపండు నానబెట్టాను. చింతపండు కూడా నానిపోయింది. ఇప్పుడు ఇంకా తెపాలు పెట్టుకుందాం. తెపాల వేడైంది, నూనె పోసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి చింతపండు పులుసు కూడా బాగా పిసుక్కొని పక్కన పెట్టుకుందాం. సండే స్పెషల్ మీ ఇంట్లో మీరు అందరూ ఏమేమి తెచ్చుకున్నారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫస్ట్ టమాటాను ఉల్లిపాయ పేస్ట్ బాగా చేసుకోవాలి. టమాటా ఉల్లిపాయ పేస్ట్ అయితే వేగింది. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయించుకుందాం. అందులోనే 4 పచ్చిమిరకాయలు. ఇప్పుడు ఈ ముక్కలు అయితే చేపల ఫ్రైకి ఉప్పు కారం పసుపు కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఉప్పు సరిపోను సాల్ట్. ఈ ఫ్రై ముక్కలు కాబట్టి ఉప్పు పసుపు బాగా కలుపుకొని పక్కన పెట్టుకుంటే ముక్కకు బాగా ఉప్పు పట్టింది ఫ్రెండ్స్. ఇప్పుడు పసుపు, ఇప్పుడు ఇందులోనే కొంచెం కారం, వీడియో గది మాకు మసాలాలు ఏమి లేవు, ఉప్పు కారం పసుపే. ఇంకా మసాలాలు ఏవి వేసినా కానీ అవి నూనెలోనే రాలిపోతున్నాయి, నూనె అంతా ఆగమైపోతుంది. అందుకని ఉప్పు కారం పసుపు పట్టించుకొని పక్కన పెట్టుకుంటాను మూత పెట్టుకుని. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగిపోయింది ఫ్రెండ్స్. పచ్చివాసన పోయేటట్టు బాగా ఏగాలి అల్లం వెల్లిపాయ పేస్ట్. కొంచెం పసుపు వేసుకుందాం టమాటా పేస్ట్లో. ఆల్రెడీ మనం ముక్కలు వేసాం కాబట్టి కొంచెం వేసాను, కొంచెం సాల్ట్ వేసుకుందాం. చూడండి అల్లం వెల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయింది, టమాటా పేస్ట్ కూడా. ఇక్కడ అల్లం వెల్లిపాయ పేస్ట్, టమాటాలు, పచ్చిమిర్చి మొత్తం వేగిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాం. చూడండి ఎర్రగా ఎలా ఉన్నాయో. మీలో ఎంతమందికి చేపల పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు చింతపండు పులుసు, ఈ కారం ఇదంతా ఉంది కాబట్టి పులుసు అంతా దీంట్లో పోసుకుందాం. చింతపండు పులుసు కొంచెం నీళ్ళు తప్పమ్మా. ముక్కలు అయితే చూడండి ఉప్పు కారం అన్ని బాగా పట్టాయి, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేగింది. ఇప్పుడు ఈ చింతపండు పులుసు పోసుకుందాం. ఒకసారి తిప్పుకుందాం, తర్వాత తిప్పుకోవడం కుదరదు.
ముక్క మునిగేటట్టు పులుసు పోసాను ఫ్రెండ్స్. చూడండి, ఈ పులుసు అంతా బాగా ఉడికితే మనకి చేపల పులుసు రెడీ అయిపోద్ది. మూత పెట్టుకుందాం ఒక 5 నిమిషాలు.
చేపల పులుసు ఉడుకుతుంది ఫ్రెండ్స్. చూడండి, చేపల పులుసు అయితే చూడండి ఫ్రెండ్స్ ఉడుకుతుంది. ఇందులోనే చెక్క, లవంగం, ధనియాలు మొత్తం మసాలాలన్నీ మిక్సీ పట్టి ఒక డబ్బాలో పెట్టుకున్నాను. కొంచెం వేసుకుందాం. చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దింపుకుందాం. చూడండి, నూనె కూడా పైకి వస్తుంది.
చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, దింపేశారు. ఇప్పుడైతే చేపలు ఫ్రై చేసుకుందాం. కళాయి ఉదయాన్నే గారెలు చేశాను కదా, ఇంకా నూనె కళాయిలో ఉంచాను. ఇప్పుడు ఈ కళాయిలోనే చేపలు ఫ్రై చేసుకుందాం.
కొట్టినుండి బాగా కొట్టినా
ఎండ అయితే మామూలుగా రావట్లేదు ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మా ఆయన అయితే థమ్స్అప్ కూడా తీసుకొచ్చాడు.
చేపలు పడుతున్నా. ఇంకేమన్నా
ఒకటే గుహన.
వస్తారా రాజు? ఇద్దరు రండి భోజనానికి.
శారీ
ఆ సంజయ్ ఏమైంది?
చేపల ఫ్రైకి నూనె అయితే కాగింది ఫ్రెండ్స్. ఇప్పుడు చేపలు ఫ్రై చేసుకుందాం. కారం అయితే ఎక్కువ వేయలేదు, పసుపు అను ఉప్పు ఎక్కువ వేసాయి. ఎందుకంటే కారం వేసినా కానీ నూనె నిండా ఆగమాగంగా అవుతుంది. అందుకని ఉప్పు పసుపు ఒకటే వేసాను, కారం కొంచెం వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఉప్పు అను పసుపు బాగా పట్టాయి ముక్కలకు కూడా. చూడండి, మొత్తం వేసాను ఫ్రెండ్స్, ఇంకా లేవు. చూడండి, ఇవి బాగా వేయించుకోవాలి.
చేపల ఫ్రై రెడీ అవుతుంది చూడండి. ఇంకా ఎర్రగా ఏగాలి, అంటే కారం కొంచెం వేసాను, ఎక్కువ వేయలేదు. ఎందుకంటే మనం
ఇంకా వేడి వేడి అన్నం, వేడి వేడి చేపల పులుసు, వేడి వేడి చేపల ఫ్రై. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.